సోదరులు మరి జాషువా జ్యోతి గారు, మీ అయ్యగారి గురించి చెప్పడానికి వాస్తవంగా మరి చాలా మాటలు ఉన్నాయి, కానీ సమయభావం చేత ఒక మాట చెప్తాను. సేవా భారం కలిగిన గొప్ప సేవకుడు, నిజంగా చక్కని ఆత్మావేశంతో అనేక మంది ఆత్మలను సంపాదించాలని, ప్రభు కొరకు అనేక మందిని దేవుని వైపు తిప్పాలని, మరి ప్రభు కోసం ఏమైపోయినా సిరివెల్ల హనోక్ గారు పాట రాశారు, ప్రభు కొరకు ఖర్చు అయిపోవాలట. ఏమవ్వాలి? ఖర్చు అయిపోవాలి. ఆయన అదే దేవుని కోసం ఖర్చు అవ్వాలి, ప్రభు కోసం ఏమైనా చేయాలి అనేటువంటి ఒక చక్కని దృక్పథం కలిగిన గొప్ప సేవకుడు. ఈ ఆఖరి దినాల్లో అలాంటి సేవకుడు నిజంగా మరి మండవల్లి ప్రాంతానికి, ముఖ్యంగా ఈ ప్రాంతానికి దొరకడం నిజంగా మండవల్లి వారు, ఈ చుట్టుపక్కల ప్రాంత వాసులందరూ కూడా గొప్ప ధన్యులు అని చెప్పాలి. ఎందుకంటే మళ్ళా గ్రామస్తులందరూ చెబుతున్నాను, అక్కడక్కడ కూర్చుని మెట్ల మీద అక్కడ ఉండి వాక్యం వింటున్నారు. వారందరికీ ఒక సేవకుడిగా నేను చెప్పే మాట ఏంటంటేనండి, ప్రపంచంలోకెల్లా నిస్వార్థపరుడు ఎవరైనా ఉన్నారు అంటే అది దేవుని సేవకుడై ఉంటాడు. ఎందుకు ఈ మాట అన్నానంటే, మా కొరకు మేము ఎప్పుడు కూడా మా క్షేమం కొరకు మేము చూడం, మా క్షేమం కొరకు మేము ప్రార్థన చేయం. ఎప్పుడు కూడా గ్రామం బాగుండాలి, లేక పలానా వారు బాగుండాలి, పలానా కుటుంబం బాగుండాలి అని చెప్పి మందిరం ఉన్నా లేకపోయినా మీరు పరిచయం ఉంటే చాలు, మీ కొరకు కన్నీరు కార్చి ప్రార్థన చేసే బాధ్యత, భగవంతుని అడిగేటువంటి బాధ్యత సేవకులదే. భగవంతునికి భక్తునికి అనుసంధానం ఏంటి చెప్పండి? అటు భగవంతునికి ఇటు భక్తునికి అనుసంధానం చేసేది ఎవరు? దైవజనుడు. అర్థమవుతుందా? కాబట్టి మండవల్లి ప్రాంతం రాబోయే దినాల్లో ఈ ప్రాంతమంతా కూడా ప్రభు అయిన క్రీస్తుని ఎరిగి, ఈ ప్రాంతం పేరేం పేరు? ఈ ప్రాంతం పేరు పల్లపు వీధి. భలే ఉంది పేరు. పల్లప్ప వీధి వారందరూ కూడా దేవుడు ప్రసన్నత కలిగి అద్భుతమైన పరిశుద్ధాత్మతో ప్రతి కుటుంబంలో రక్షణ సునాద గీతములు వినపడును గాక. మీ కష్టాలు, మీ బాధలు, మీ నిందలు, మీ అవమానాలు, మీ ఆర్థిక సమస్యలు, మీ కన్నీరు యేసయ్య చూచాడు, సేవకుడిని పంపాడు. ఏమండి, తన పాద ధూళి ఇంతమంది సేవక బృందం, ఇక్కడ వినబడుతున్న దేవుని పలుకులు, పరిశుద్ధాత్మ దేవుని కార్యం మీ అప్పులను, మీ సమస్యలను, మీ కుటుంబ వ్యవస్థనంతటిని కూడా ఆశీర్వదించి దీవించునుగాక. ప్రతి కన్నీటిని దేవుడు నాట్య బిందువుగా చేయునుగాక. ఇక్కడ ఉన్న వారిని గురించే కాదు నేను మాట్లాడేది, ఈ పల్లపు వీధిలో ఉన్న ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉన్న భయంకరమైన సమస్యలన్నీ యేసునామములో తొలగిపోవునుగాక. నేను చాలా మాటలు చెప్పేయాలి ఈ రాత్రి. దానికి ముందు చిన్న పాట పాడుతాను. మాకు మంచి పని చేద్దాం మనం. ఏం చేద్దాం?
చక్కని కానుకలు పడదాం. లేచి నిలబడతాడట మా అన్నయ్య. మనం నిలబడటం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? అలా కాదు, కానీ చక్కని కానుక పట్టుకోండి, చక్కని పరిచర్య. చూశారు కదా ఖర్చు, దానికోసం మనం చిన్నగా మంచి కానుక వేద్దాం, ప్రభుని స్తుతిద్దాం. ప్రియులరా, నేను రాసినటువంటి పాటలు చాలా ఉన్నాయి. ఓ రోజు నేను కావలి మీటింగ్ వెళ్ళాను. కావలి అనే ప్రాంతానికి మీటింగ్, కావలి అంటే బిట్రగుంట. నేను వెళ్ళిన మీటింగ్ బిట్రగుంట మీటింగ్ వెళ్ళి వాక్యం చెబుతూ ఉన్నాను. ఇంకా మీటింగ్ అవ్వలేదు. ఒక కారు వచ్చి గ్రౌండ్కి ఎదురుగా నిలబడింది. బిట్రగుంట నేను వెళ్ళిన మీటింగ్ బాప్టిస్ట్ వారు, చాలా పెద్ద సభలయ్యి, నెల్లూరు జిల్లా అంతా బాప్టిస్ట్ చర్చిలు ఎక్కువ. అలా కారు ఆగింది. కారు నుంచి ఒక అబ్బాయి బయటికి దిగాడు. తీరా అబ్బాయి దగ్గరికి వచ్చాడు. నేను చూస్తే నాకు మంచి స్నేహితుడే, అతని పేరు మంచి పేరు. రాగానే ప్రైజ్లాడ్ అని అన్నాడు. అబ్బో ప్రైజ్లాడ్ అయ్యాను. మీటింగ్ అయిపోయింది, కింద దిగాను. అక్క మిమ్మల్ని రమ్మంటుంది అన్నాడు. ఏ అక్క అన్నాను. అరే అక్క రమ్మంటుంది రా అన్నాడు. తీరా కారులోకి వెళ్ళి చూస్తే అంశుమతి మేరీ గారు కారులో ఉంది. బిట్రగుంట ప్రక్కనే కావలి ఆమెది. వెంటనే ప్రియులరా ఆమె చూసి, అక్క ప్రైజ్లాడ్ అక్క, చాలా కాలం అయిపోయింది, ఏంటి ఎలా ఉన్నావు ఏంటంటే బాగున్నాను రా, రేపు మార్నింగ్ రేపు ఉంటున్నావా, రేపు రాత్రి నీదేనంటగా అంది. అవునక్క, రేపు రాత్రి కూడా నాదే, రేపు పగటి వేళ యూత్ మీటింగ్ ఏదో పెడుతున్నారట చర్చిలో, అంటే ఉంటున్నావు కనుక రేపు పగటి వేళ టిఫిన్కి వచ్చాయి మన ఇంటికి. మార్నింగ్ వెళ్ళాను. నేను రాసిన పాటలు ఆవిడకి తెలుసు. అందులో పాటలో లాస్ట్ చరణం నేను రాస్తాను రా అంది. ఏం పాట అక్క అంటే, అదేరా ఊహించలేని పాట ఉంది కదా, నేను 3 చరణాలు రాసినట్టున్నా, 4వ చరణాన్ని రాసుకుంటాను అంది. రాయమని చెప్పా. అద్భుతమైన చరణం రాసింది చివరిలో, అరణ్య యాత్రలో కనాను పయనములో కరుణతో కాచావని. చాలా మంచి పాట, చాలా చక్కని చరణం ఆ కింద రాసింది. పాడదాం ప్రభుని స్తుతిస్తుండగా మనోళ్ళు రాచపట్నం పాంప్లెట్లు మీ దగ్గరకు వస్తాయి. అదేవిధంగా చక్కని కానుకలు పట్టణానికి కానుకలు ఏర్పాటు చేసిన వారు కూడా వస్తారు. నిషాత్ మ్యూజిక్. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్య నీకు నా వందనం. ఊహించలేని మేలులతో నిండిన నా యేసయ్యా నీకు నా వందనం. వర్ణించగలనా నీ కార్యముల్, వివరింపగలనా నీ మేలులల్ వర్ణించగలనా నీ కార్యముల్, వివరింపగలనా నీ మేలులల్, ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకు నా వందనం. చప్పట్లు ఎవరైనా కొట్టొద్దన్నారు మిమ్మల్ని? గట్టిగా. మేలుతో నా హృదయం తృప్తిపరచినావు, రక్షణ పాత్రనిచ్చి నిన్ను స్తుతింతును. చప్పట్లో. మేలుతో నా హృదయం తృప్తిపరచినావు, రక్షణ పాత్రనిచ్చి నిన్ను స్తుతింతును. ఇశ్రాయేలు దేవుడా నా రక్షకా, స్తుతింతును నీ నామమును. ఇశ్రాయేలు దేవుడా నా రక్షకా, స్తుతింతును నీ నామమును. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకు నా వందనం. నాయన కొంచెం సౌండ్ పెంచు, ఆ రెండింటికి ప్యాడ్ తబలా సౌండ్ పెంచు. నా దీనస్థితిని నువ్వు చూచావు, నీ అద్భుతమైన ఆశీర్వాదకరమైన ఆనవాళ్లతో నింపావు.
అని ప్రభుని స్తుతిస్తూ రాసిన పాట పాడదాం, స్తుతిద్దాం. నా దీన స్థితిని నీవు మార్చినావు, నా జీవితానికి విలువనిచ్చినావు. స్తోత్రం. నా దీన స్థితిని నీవు మార్చినావు, నా జీవితానికి విలువనిచ్చినావు. నీ కృపతో నన్ను ఆదరించినావు, నీ సన్నిధి నాకు తోడు నిచ్చినావు. నీ కృపతో నన్ను ఆదరించినావు, నీ సన్నిధి నాకు తోడు నిచ్చినావు. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకు నా వందనం. ఐదు వారు చప్పట్లు కొట్టండి, తర్వాత మాట్లాడదు కానీ రెండు చప్పట్లు కొట్టాలి ప్రతి ఒక్కరు. స్తోత్రం. ఆమేన్. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమా సమస్తమైన పరిశుద్ధ నామాన్ని ఆరాధించమని భక్తుని ఆక్రందన. పాడదాం. నా ప్రాణమా, నా అంతరంగమా, యెహోవా నామమును సన్నుతించుమా. నా ప్రాణమా, నా అంతరంగమా, యెహోవా నామమును సన్నుతించుమా. యేసయ్య చేసిన ఉపకారములలో దేనిని నీవు మరువకుమా. యేసయ్య చేసిన ఉపకారములలో దేనిని నీవు మరువకుమా. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకు నా వందనం. వర్ణించగలనా నీ కార్యముల్, వివరింపగలనా నీ మేలుల్, వర్ణించగలనా నీ కార్యముల్, వివరింపగలనా నీ మేలుల్. ఆహా,
बोलो क्రీస్తు మహారాజ్ కి
జై.